సీతరాల మన గుడిసె పక్క పట్టి ఎరుకలలో గుడిసె, ఆ ఎరుకలలో గుడిసెల ఎరుకలలో రేనా, రేణకు నీకు సోప చేస్తా రోజు పల్లె పోయి చదువుకొని గుడిసెకాడికత్తే నేను ఇవాళ గొడ్డలు పట్టుకొని ఆనాడు గట్టుకు పోయి గట్టుకున్న కట్టెలు కొట్టి కలిగిన మారాదుకు నేను కట్టెల మీ తవుడో పరము నూకలు తీసుకొచ్చుకుని మన కాలక్షేపం ఏందో మనం గడుపుకుందాం అని ఆ చెల్లెని ఎంబడి పెట్టుకున్నాడు అన్న వరహాలరాజు. ఆ చెల్లెని ఎంబడి పెట్టుకొని ఆనాడు ఎరకలో గుడిసె కాడికి ఆనాడు ఆ వరహాల రాజు గుడిసె కాడికి వస్తాను కాదరా చూడమ్మ గానాడు గుడిసె కాడికి పోతాడు అన్న వరాల వారాలు చెల్లె చంద్రాల దేవుని ఎంబడి పెట్టుకొని కాడికి వస్తాను కాదరా. అల్లానే రాడి అల్లానే రాడే అల్లానే రాడి అల్లానే రాడో అల్లానే రాడి అల్లానే రాడి ఎరకలల్లా గుడిసె చూడు గుడిసె కాడికి వస్తాడే అల్లానే రాడి అల్లానే రాడే అల్లానే రాడి ఆ గుడిసె ముందుకైనా అల్లానే వచ్చిందే అల్లానే రాడి. రేనా
ఓ
ఓ చెల్లె బీసాయం చెల్లె
ఓ ఓ ఎంటాడుసురా ఎంటాడుసురా.
అంటే ఏం తిడుతుందో ఉత్సాడు పోతుందో మొన్న మచ్చా అది దాని భాష మనది తెలియదా?
ఏమంటాండన్న?
ఎరకల భాష
ఏంది బట్ట పంది చేనికి రాయేంది?
దొంగదా?
దొంగ పని అది
ఆ మామది మామది దొంగ పంది అది.
మీ అవ్వే దొంగ పంది.
మామ పందిరా
మీ అవ్వకు అరుణ ఇచ్చిన పంది దొంగలంజే.
కాదు నీ కాదంటారా అరుణ్ తోలింద్రా మా మమ్మీకి.
మీ అమ్మమ్మ తోలింది రేనా?
నీ కాదంటాడా మా అమ్మమ్మ మా అమ్మమ్మ మా అమ్మమ్మ తోలింది.
రేనా
ఓ
ఇట్లా ఇట్లా నీతో పనున్నది.
ఏం ఏం పని ఉన్నదో?
ఎవరు ఎవరు వచ్చారు?
ఎవరెవరు వచ్చిర్రు?
ఓల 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 సింగిల్
నీ వాస్తలేదట అదేంది?
సింగిలే సింగిలే పో.
ఓల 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 సింగిల్.
ఇందువాల ఓ ఇందువాల ఇందువాల ఓ ఇందువాల కొంతమంది చేనికి వీలే ఇందువాల ఓ ఇందువాల.
ఇందువాల ఓ ఇందువాల, ఇందువాల ఓ ఇందువాల, పట్టమందిని చేనికి వీరే ఇందువాల ఓ ఇందువాల.
బట్టబండి చేనికి బట్టబండి డాడీ గారు తిక్కిరిల్లే.
ఓ డాడీ, ఓ డాడీ, ఇగో ఎవరు కాస్తున్నారు వాళ్ళు? ఓయ్
నేను అందుతున్నా. అయ్యో పోవే.
ఎవరు వాళ్ళు?
ఏమో వచ్చి పో గుడిసె ముందు కాదు నువ్వే పో అన్న చెల్లె. అయ్యో చెల్లె.
అయ్యో ఓ మా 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 పంది కాదు, మా
ఆ? మీ పందుల కొరకు రాలేదమ్మా, మీ పందుల కొరకు కాదు వచ్చింది.
మరి ఎటొచ్చిళ్ళు?
మా చెల్లెకు నీకు సొప్ప చేసి బల్లెకు తోలుదామని వచ్చినా.
ఓ బల్యకా, మరి మా పందులు ఎటన్నా పోతాయో మరి ఎట్టునో.
అవును, నీకు పందుల రంజే ఉన్నదాను బల్లె పోలేదుగా.
ఇగో నేను బల్యకు రాను, నేను గొద్దలేరా పోతా.
ఏం అవ్వా,
ఏ గోచలే
పంది గొద్దెలరా
నువ్వు ఇటు పోవాలా అవ్వా?
ఎటు?
ఎటు
పొద్దుగా లేచుడితోనే మంచిగా రోడ్డు పట్టుకొని పో, నీకు దొరుకుతాయి.
పెద్ద పెద్ద కలర్ కుప్పలు దొరుకుతాయి అంటవా? నేను ఏర్పాటు చేస్తాను డోలోడా.
ఎట్లా చేస్తా ఏర్పాటు?
పంది గోచలు మంచి.
వాసన చూసి ఏర్పాటు చేస్తారా?
పోదాం నమ్మని. ఆ ఇద్దరు పిల్లలు పట్టుకొని బడి వేడికి వచ్చిండు. ఆ ఇద్దరు పిల్లలు పట్టుకొచ్చి బడి వేడికి వచ్చి బల్లె తోలిండు. ఆ గట్టు కట్టెలు పోదామని ఆనాడు ఆ గుడ్డలు పట్టుకొని గట్టు కట్టెల పోయిండు అన్న వరహాల రాజు.
బడిలోన చంద్రాలదే చదువుకుంటా. అయ్యో బడిలోన నావిల్ల చదువులో చదవంగానే ఒక్క నెల రెండు నెలల మూడు నెలల గడువు గడుస్తుంది, మూడు నెలల మూడు ఆరు నెలల గడువు గడుతుందమ్మా. రెండు ఆరు బార పన్నెండు నెలలంటే ఏడాది అంటారు. ఈ ఏడాది చదువు చదివే వరకు ఏడేళ్ళ చెల్లె, రెండు నెలల చదువు చదివే వరకు ఎనిమిదేళ్ళ చెల్లె పెరుగుతుంది. గురువు చూసిన బడిలో పొద్దున చెప్పిన పద్యం మాపున అప్ప చెప్పుతుంది, మాపున చెప్పిన పద్యము పొద్దున అప్ప చెప్పుతుందట.
అయ్యో చదువునాది రావట్టే, శాస్త్రానాది రావట్టే, విద్యనాది రావట్టే, బుద్ధి నాది రావట్టే. పది రెండు పన్నెండేళ్ళ చెల్లె పెరుగుతుంది రా. పన్నెండు ఏడు పదమూడేళ్ళ చెల్లె పెరిగింది. సందడు పుస్తకాలు సంఖలోన పెట్టుకొని గుడిసెకాడికి ఎప్పుడు వచ్చిందో ఆ గుడిసెకాడికి వచ్చిన చెల్లె మరి గుడిసెలోకి ఎప్పుడైతే వచ్చిందో ఆ అన్న వరాల రాజు బర్రెపన్నంత గొడ్డలు పట్టుకొని గట్టు పోయి కట్టెలు పట్టి గంగ నీళ్లు తాగి కట్టెల మోపు నెత్తి మీద ఎత్తుకొని ఊళ్ళోకి వచ్చి ఉత్తరాసి వాళ్ళు కదా గంపల పండ్లు పోసుకొని అమ్మినట్టుగా వంట సెరుకయ్యా వంట సెరుకని ఆ ఊళ్ళో కట్టెలు అమ్మి తవుడు పొరవ పట్టుకొచ్చి దావమ్మలు కాసుకొని తాగుతారు. ఆ చంద్రాలదేవి ఆ గుడిసెలకు వచ్చింది. ఆ అన్న తెచ్చిన బుక్కెడు అన్నం తిని మళ్ళా పాఠశాల పోతారని వరకు వీలైదా మీరు నాన్న మంక మరి గుడిసెలోన ఉన్నది చంద్రాలదేవి.
మించు మించు.
బట్ట మాసి బాండో దూరంగా పట్టినా బట్ట మరక చూసింది, గుండె చల్లమన్నది బిడ్డగో. గడగడ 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 వణుకుతుంది నాన్న వరాల రాజు. కట్టెల మోపు తెచ్చి ఊళ్ళమ్ముకొని తవుడు పరమో పట్టుకొని వస్తాడు, నాన్న అన్నమే పట్టుకొని వస్తాడు. ఓ సెల్లె చంద్రాలది నాకు ముంతతోని నీళ్ళు ఇవంటే నా అన్నమోగాము నేను ఎట్లా చూడా, అన్నమోగాము నేను ఎట్లా చూడా, ఏమంట చెప్పుకుందో ఓ దేవుడా, నా రాత మీద మన్నువయ్యా మన్నువయ్యా, నా రాత మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా, నేను అందరాల పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరాల పెరగలేదా భగవంతుడా, అయ్యా రాత రాసిన ఓరి బ్రహ్మదేవా, నాకు ఏమి రాత రాసినవురా ఓ దేవుడా, నీతి లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవా, నాకు పాడు రాతాలు నువ్వు రాసినవయ్యా, నా రాత రాయంగా ఓ దేవుడా, మనసు ఒప్పలేదా ఒప్పలేదా, నేను కలవో వందలేదా ఓ నాయనా, ఒక్కు నిద్రలు వచ్చినాయా భగవంతుడా. నాన్నతోనే పాటుగా నేను మోగోయినైతే గీ కట్టము నాకు వచ్చునా, గీ బాధ కలుగునా, ఓ నేనెవరితోనే చెప్పాలా నా బాధ. నిసాను కర్రోల నిలబడ్డది, ఒళ్ళెల్ల చోట పుట్టింది, కాళ్ళు రెక్కలు గడగడగడగడ వణుకుతానయి, నిలబడ్డ కాడ ఆడవిల కాళ్ళు నీళ్ళ పడతానయమ్మా.
గట్టుకు పోయినన్నా కట్టెలు కట్టుకోని కట్టెలు కొట్టుకొని కట్టెల మోపు కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ముందుకు మూడు అడుగులు ఎత్తే చెల్లె గుర్తుకొస్తుంది. నా చెల్లె దగ్గరికి పోతే అన్న చిన్నని దబాదా ఊరికి వచ్చి నా సంగ ఏరుతాను, నా చెల్లె చేతిలో ఏ పనులు నేను పెడతాను అని పాల పళ్ళు, పరికి పళ్ళు, జీడి పళ్ళు, జివిలీక పళ్ళు తెంపుకున్నాడు. ఒడి కట్టుకున్నాడు. ఒడి కట్టుకొని నా చెల్లె వత్తుతూనే నా చెల్లె చేతిలో ఈ పళ్ళు పెడితే పళ్ళు తింటది, పల్లె పోతుంది అని ఆ పళ్ళను ఒడిగట్టుకొని కట్టెల మోపు నెత్తి మీద పెట్టుకొని గుడిసెవేటి కట్టాడమ్మా, గుడిసెవేటి కట్టాడమ్మా అన్నాడు. ఒద్దులు మద్దులు కరణంగి కరణంగి మారేడు వృక్షాలు మండపాలు సీమలు చూడు సింతున్న కడివి, కాకులు చూడని కారున్న కడివి, గద్దలు చూడని పెద్దలు ఆడుకుంట గుడిసె కాడి కత్తడే అన్న గుడిసె కాడి కట్టినాడే అన్నాడు. గుడిసె కాడి కట్టినవాడు ఆ కట్టెల మోపక్కడేసిండు. కట్టెల మోపక్కడేసి ఓ చెల్లె రావద్దు గుడిసెలు ఉండొద్దు అనుకోని దబా దబా గుడిసె కాడికైనా చెల్లరా చంద్రాలదేవి నాయి చెల్లో చెల్లె చెల్లె అనుకుంటా దబా దబా గుడిసె ముంగడి కచ్చి చూస్తే నిలుస్తాన కర్రోన నిలుస్తున్నది ముఖం మార్చుకోని చెల్లెలు.
ముఖం మార్చుకున్నావు. బడిలో ఉన్న పంతులయ్య ఏమన్నా కొట్టినా తిట్టినా కోపం చేసినా, బల్లె ఉన్న పిల్లగాళ్ళతోటి ఏమన్నా లొల్లి పెట్టుకొని ఇవాళ వచ్చినవా? ముఖం మార్చుకున్నావు. బొగ్గుల్ల బంగారము కలదప్పిన విధము ముఖం మార్చుకున్నావు. చెల్లె చెందురాలదే చెల్లె, ఎవరు నిన్ను కొట్టినారే నాని చెల్లు చెల్లెలు? చెల్లే చంద్రాలదేవి, పాల పండ్లు, పరికి పండ్లు, జీడి పండ్లు, జివిలీక పండ్లు పట్టుకొని వచ్చిన చెల్లె నేను ఎత్తుకుంటున్నారా?
అన్నా అన్నమాట ఇన్నా చెల్లె చంద్రాలదేవి బట్ట చదువుకొని నిలబడి నెత్తి మీద కొంగప్పుకొని, ఓ అన్నా నా ముఖం నువ్వు చూడద్దు అన్నా, నీ ముఖం నేను చూడనే.
చెల్లమ్మ, నేను ఏ తప్పు చేసిండ్రా? నేను ఏ నేరము చేసినా? కులము తక్కువ కూడి తిన్ననా? నా గుణం తక్కువ ఉన్నాను. అవ్వ పోయిన కాని చెల్లి, నాయన పోయిన కాని చెల్లి, రెక్కలు బొక్కలు వేసి, తొడలు తొట్టెలు వేసి, అయినోళ్ళ కాళ్ళు పట్టి, కానోళ్ళ కాళ్ళు పట్టి, మాధవులో మంచాలేసి, బ్రాహ్మణులకు పీటలు వేసి నిన్ను సాదుకుంది. నువ్వు గింతదానివైనవా? నీ ముఖం చూడండి, నువ్వు గింతెత్తుదాని అయినవా? నీ ముఖం నేనెందుకు చూడద్దు? పళ్ళు పట్టుకొచ్చిన చెల్లె నేను ఎత్తుకుంటా.
ఓ అన్నా నువ్వు తిట్టినవని కాదు, నువ్వు కొట్టినవని కాదు, బడిలో నా పిల్లలేమనలే, బడిలో నా గురువేమనలే అన్నా, నాలో నా బాధ ఏదో కాదన్నా, మరుగున పెట్టి ఒక్క మాట చెప్తే అర్థం చేసుకుంటాడు నా అన్న. అన్నా నేను ఇన్ని రోజుల బట్టి చెట్టు మీద ఉన్న మొగ్గను, అవుచడా ఇన్ని రోజుల బట్టి చెట్టు మీద ఉన్న మొగ్గను అన్నా ఇవాళ పువ్వై పూసిన, అందుకొరకే నా మొగ్గను చూడద్దు అన్ననే.
అబ్బబ్బా, నా చెల్లె మరుగున పెట్టి మాట్లాడుతుంది. చదువుకున్న జ్ఞానాస్త్రాలు కావచ్చు, మరుగున పెట్టి మాట్లాడతాను. నా చెల్లెకు మరి ఇప్పటికప్పటికన్నారే అల్లిపోకుటైనా అర్థాలు వేరైనా ఆడుల మర్మం ఆడుల కిరక, మొగిలిపోకుటైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మర్మం మొగోళ్ళ కిరక.
నా చెల్లె మరుగుడు పెట్టి మాట్లాడతాను. నా చెల్లెకు పూల మీద గిట్ల కాంచెనుండొచ్చు, అందుకొరకే నా చెల్లె పూలు తీసుకురమ్మని చెప్పుతాను. ఎందుకంటే మరి ఇళ్ళల్లో పుట్టి అడవిలో వెలిగిన పిల్లగాళ్ళ ఆ పిల్లగానికి ఏమెరక? నా చెల్లెకు ఉయ్యాల పూల మీద కాంచెను ఉంటే చెల్లె చంద్రాలదేవి అడవికి పోయి రావంగా అచ్చమల్లే నిచ్చమల్లే బొడ్డు బోసంగి మల్లె సర్వ గన్నేరు పూలు పట్టుకొచ్చి నీ ఒడిలో పోతా. ఒడిలో పోసిన పూలు మాలల్లుకొని శిఖల పెట్టుకొని బల్లె పోదు. చెల్లెని నెత్తుకుంటారా?
ఆ మాట నాకు అర్థం కాలేదే అన్నా. నువ్వు పూలు తేవాలని కాదు అన్నా, నేను అరసాల బారసాల అయిందే.
చెల్లె చంద్రాలదేవి అరసాల బారసాలంటే నాకు అర్థం తెలుస్తలేదు. చెల్లె నువ్వు బల్లె పోయి బాట గిట్ట నీకు తెలుస్తలేదు కావచ్చు. నీ చేయి పట్టుకుని రోజు బల్లె తీసుకుపోయి బల్లె తోల అరసాల బారసాల బాట బాట చెల్లెని నెత్తుకుంటారా?
ఓ అన్నా, మనం తెలియని బాటలు ఎక్కడి పసివిల్ల కాడి నుండి ఊళ్ళో ఇల్లు తిరిగి అన్నవాడు కచ్చి నాకు పెట్టినవు, నువ్వు తిన్నావు. మనకు తెలియని బాటలేమి లేవు అన్న. నాకు అన్ని బాటలు ఎరికే. ఎక్కడ నువ్వు బాటకి తప్పినవు సెల్లే అని అన్నవే. అట్లా కాదన్నా అన్నా, నేను బట్ట మాసి బాండవు దూరం అయిందే.
అబ్బబాబా బట్ట మాసి బాండవ దూరమైనో అన్నావు. చెల్లె చంద్రాలదేవి నీ బట్టలు మాసిపోతే ఇడిచి పక్కకు పెట్టు, నేను సెర్లా పోయి బట్టలు పిండుకోనత్తా. చెల్లెమ్మా నిన్ను ఎత్తుకుంటున్నారా?
అన్నా అట్లా కాదన్నా, నేను అనే మాట కాదు అన్నా, నువ్వు వినే మాట కాదు అన్నా. తోడబుట్టిన చెల్లె నోట ఈ మాట వాళ్ళకద్దు. తోడబుట్టిన అన్నదమ్ములే గాని కన్న తండ్రి కానీ ఆ మాట వినకూడదు, కడుపులో పుట్టిన కన్న పిల్లలైనా అన్నా. కనుక చెప్పక తప్పేది కాదనుకున్నది. చెప్పలేక చెప్పలేక సిగ్గునల్ల జన ఏమన్నదయ్యా, ఓ అన్నా నేను పెద్ద మనిషినైనరా.
చెల్లె
ఎన్ని రోజులకున్నా
ఎన్ని రోజులకున్నా ఇవాళ నాకు కోట్లకు ధనమున్నా లక్షలకు నిలువున్నా నువ్వు ఆశకి పెద్దదాన్ని. చెల్లె నేను ఇవాళ రోజుల ఏడాది పొడుగుట పన్నెండు పండుగల్లో అన్న చెల్లెళ్ళకి వచ్చే అనుబంధం పండుగ రాకెట్ల పున్నం. రాకెట్ల పున్నం నాడు నువ్వెంత దూరాన ఉన్నా రాఖీ పట్టుకొని వచ్చి నా చేతికి నువ్వు రాకెట్ కట్టినాడు, నీ కాళ్ళు నేను మొక్కిన నాడు నీ పెద్ద మనసు చేసుకుని అన్నా నీ కొడుకులు బిడ్డలు చల్లగుండరా, నువ్వు చల్లగా బతకాలని నీ పెద్ద మనసు చేసుకుని నువ్వు దీవెన పెడితే నాకు గదే సాలురా. ఎన్ని రోజులకైనా నువ్వు ఆశకి పెద్దదానివే, ఎట్లయినా నీ కాళ్ళు నేను మొక్కేటోన్నే. చెల్లె పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతా అంటే నా గుండె కూలిపోతాను. చెల్లె నేను ఎత్తుకుంటారా?
ఓ అన్న అన్న ఎన్ని విధములా చెప్పినా నీకు అర్థమా కాదాయనా నన్ను. అయ్యో నాన్న దయగల్లా నాన్న, ఏమంటే నేను మాట పలకనురా నాన్న. ఓ బాబాబు నోట ఏమని చెప్పానా ఆడి పుడికే పాడు పుడికన్నా అన్నారు. పుట్టరాదు ఆడి పుట్టుకన్నా నన్ను, ఉండరాదే నాది లడ్డు జనవారా నాన్న. ఇప్పుడు మన మనకుంటానో నాన్న. తల్లి పోలన్నీ ఒకటైన అర్థములు రెండైనా ఆడవారి మర్మం ఆడవారికి ఎరుకో అన్నారు గాని ఓ అన్నో మొగల పూలన్నీ ఒకటైన మోసములు రెండైనా మగవారి మర్మం మగవారికి ఎరుక అన్నారు రా అన్న. ముత్తమంతా పసుపు మొక్కవెల్ల సాయన్నారు, ముత్తైద కుంకుమేమో బతికెల్ల సాయన్నారు. కోట్ల డబ్బు ఒక్క వైపున పెట్టి ముత్తమంతా పసుపు కుంకుమ ఒక్క వైపున పెట్టి ఓ బిడ్డ నీకు కోట్ల డబ్బు కావాలనా ముత్తమంతా పసుపు కుంకుమ కావాలనా అంటే తెలిసిన ఆడవిల్లంటది, అయ్యా డబ్బు పాడోడా డబ్బు నాకెందుకు, నాకు ముత్తమంతా పసుపు కుంకుమ కావాలని అంటారు. పసుపు కుంకుమ అంటే అడవిలో పుట్టడ పని ఉన్నా చేతుల పది కొత్త లేకున్నా పసుపు కుంకుమ అంటే తెలిసిన ఆడపిల్లలు పది ఆవిడ పోతారంటారే అన్నా. అయ్యో నాన్న దయగల్లానో నాన్న, నా బిడ్డ చిన్ననాడు చిన్న పెద్ద నాడు పెద్ద పెరిగి పెద్దదైంది ఏడుగల్ల బిడ్డ అయిందో అని ఆడపిల్లల కన్న తల్లికే ఎరక వందనం గురుతు, ఆడపిల్లల కన్న తల్లికే వెరకనే అన్నా.
మన అవ్వ మనకుంటే ఐదుల ముత్తైదలా తీసుకొచ్చి పాత బట్ట తీరి మనము అన్నా నాకు ధర్మం మనిషిగా అన్నా, నాకు ధర్మం మనిషిగా అన్నా, కురచుండా పెట్టిగా అన్నా, కుడుకలేసే అవ్వలేదాయే మనవ మనకు లేకున్నా మనవ కక్క ఎల్లలో ఉన్నా నా అక్క బిడ్డ కాదా, నా చెల్లె బిడ్డ కాదా, అవ్వయ్యలేని బిడ్డ ఓ బిడ్డ రమ్మని ఓ అన్న నాకు ధైర్యం చెప్పి నన్ను తీసుకుపోయి కురచుండ పెట్టునా అన్న, లేకపోతే నాలుగు రోజులు నా దగ్గర నాకు ధైర్యం చెప్పునా. ఓ అన్న వరాల రాజు అవ్వకక్క ఎల్లలో లేకున్నా అయ్య తోట పుట్టిన అక్క ఎల్లలుంటే మా అన్న బిడ్డ మా తమ్మిని బిడ్డ నా మేన కోడలు కాదా అని అవ్వ చేసినట్టుగా అక్కలు చేస్తురా అన్న. నాకు అవ్వ చచ్చిన నాడు సావురా నాయన అన్నా, అయ్య చచ్చిన నాడు సావురా నాయన అన్నా, నువ్వు నన్ను సాధంగా గానాడన్న నాకు సావు రాదాయనే అన్నా, ఎందుకన్నా నన్ను చదివే
నన్ను.
గడగడ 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 వణుకుతుంది ఆ పిల్ల. అన్నా ఇక నీకు అర్థము కాదు, నీకు అర్థము కాదు. మూడు నెలలు పిల్లనాడు నన్ను ఎత్తుకొని మూతి బట్టల రక్త ముద్దను నన్ను ఎత్తుకొని ఊళ్ళోకి అత్తే కొడుక రమ్మని నీకు ఇక్కడ అన్నం పెట్టిన తల్లుల దగ్గర ఇవ్వు. అయ్యో నీ సెల్లు ఎట్లా బతుకుతుంది కొడుక అని నాకు ముందడని పాలు పోసిన తల్లుల దగ్గర ఇవ్వు. తల్లుల దగ్గర పోయి అవలార నా సెల్లకి ఇన్ని రకాల మాట్లాడింది, నాకు అర్థము కాలేదు అని చెప్పు అన్నా. దిక్కులేని వారికి దేవుడు దిక్కు, సఖిలేని వారికి సర్కారే సఖి. తల్లిదండ్రి రాజుల పిల్లల గంటర పిల్ల తలరాతలు కట్టరా. అవ్వయ్యను దాచుకొని ఇక రాని పిల్లలారని దగ్గర తీస్తే వాళ్ళు ఎవ్వరు లేక ఉచ్చగాళ్ళ ఈ లోకమే తిరిగిన పిల్లలు ఎంతో మంది. కడుపులో పుట్టిన కన్న పిల్లల దాచుకొని అయ్యో భగవంతా నేను కనకనన్న గొడ్డుదాన్ని కాకపోతే కనిగడ్డ పెట్టుకొని గొడ్డురాలనైతి.
మంచంలో పడ్డనాడు మట్టెత్తి మంచినీళ్ళు పోయ్యా, నా కొడుకులు లేరా నాకు బిడ్డలు లేరా అని పాపకారి కాను పాయనని సేని తెలికలను ఏడిచిన అవ్వయ్యలు ఎంతో మంది. నా తలరాత గిట్లగా ఉండవచ్చు అన్నా. ఈ ఊరే మన కన్న తల్లి. ఊళ్ళో పోయి నేను చెప్పిన మాట వాళ్ళతోనే చెప్తా, నీకు అర్థమవుతాడే చెప్తారు అన్నయ్యా.
అని ఆ చెల్లె ఎప్పుడు అన్నదో, చెల్లె నేను పోతానయ్య గుడిసెకాడ ఉండమన్నాడు. చెల్లెను గుడిసెకాడ ఉండమని ఏంది ఊళ్ళో పోయి ఆ కన్న తల్లుని నేర్చుకొని వస్తానని.